బస్తీ దవాఖానా ద్వారా పట్టణ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు ఓబీసీ అధ్యక్షుడు జంగన్న. నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో బస్తీ దవాఖానా ద్వారా పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందనున్నాయి నందికొండ ఓబీసీ అధ్యక్షుడు జంగన్న అన్నారు. గురువారం నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో ప్రారంభమైన బస్తీ దవాఖానా ద్వారా పట్టణ పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. రానున్న రోజుల్లో తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధంగా ఉందని ఆయన కొనియాడారు.
నాగార్జున సాగరు పైలాన్ కాలనీ. నా పేరు Janganna, OBC town president, Congress party. ఈరోజు మన పైలాన్ కాలనీలో ఉన్న బస్తీ దవాఖానా అనేది గతంలో 50 సంవత్సరాలు, 60 సంవత్సరాల కింద ఇక్కడ హాస్పిటల్ ఇది యథావిధిగా ఉండేది. గత ప్రభుత్వంలో కొత్తగా రీమోడల్ చేయడానికి కొన్ని ఫండ్స్ పెట్టేసి కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. అటు ఇటు హాస్పిటల్ ఇల్కానికి కమలా నెహ్రూ హాస్పిటల్కు అనుసంధానంగా ఉండేది. అంటే ఇక్కడ ఇల్కాలని వాళ్ళు పోలేని వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ ఏమన్నా చేసుకోవడం కానీ, చిన్న చిన్న జ్వరాలు కానీ, దగ్గులు కానీ, ఏమన్నా ఆరోగ్యంగా ఇబ్బంది ఉంటే ఇక్కడే డాక్టర్లు ఉండేవాళ్ళు, ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకునేవాళ్ళు. ఇక్కడ ఎక్కువ లేబర్ కాలనీ వాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పటికి ఉన్నారు. కాబట్టి ఇటు ఓపెనింగ్ మళ్ళా మన ఎమ్మెల్యే గారు నాగార్జున సాగర్ నియోజకవర్గం జైవీర్ గారు ఓపెన్ చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. ప్రజలకు చాలా ఆనందకరంగా ఉంది. అందరికీ పేద ప్రజలకు ఉపయోగపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్లు.